గొర్రెలు అయితే గిన ఇంకా మంద మంద మారుతూనే ఉంటాం కాబట్టి ఇంకా ఆటికి ఈటికి మంచాలు, పెద్ద పెద్ద మంచాలు అయితే ఎత్తే కాదు కదా, అందుకనేసి ఒక మంచం అయితే వేసుకున్నాం అనమాట. ఇంకా రెండు మూడు మంచాలు అయితే గిన మనం ఎక్కడ మంద మారితే గిన అక్కడైతే టాటర్లు వేసుకోపోవాలా. ఇంకా పిల్లులు కూడా తడుకులు అన్నీ వేసుకోపోవాలి కాబట్టి ఇంక ఇవే ఎక్కువ బరువుగా ఉంటాయి. ఇంకా మంచాలు కూడా అంటే అవి కొంచెం పెద్ద మంచాలు గేజ్ అట్లా అవి చేపించినాము. చేపించిండే మంచాలు చాలా బరువు ఉంటాయి కదా, ఇంకా ఆ మంచాలు అయితే వేసుకోరాలేదు. అవే అయితే ఇంటి ముందరే వేసుకున్నాం అనమాట. ఇంటికాడ అయితే ఈడైతే గిన ఆ మంచాలు ఎత్తేకైతే ముగ్గురు నలుగురు అయితే కావాలన్నమాట. అట్లున్నాయి మంచాలు. నేను అది కూడా మీకు ఎవరైనా కూడా గొర్రెల కాడ పనుకోవాలనుకుంటే ఇంకా అంత హైటు అంత పెద్ద మంచాలు చేయించుకొని అయితే మంచిది అనుకుంటున్నాను నేనైతే. ఇంక ఇట్లా చిన్న మంచాలు అయితే కింద పనుకునేది అట్లా చేయకూడదు. బయట మనం అడవిల్లో పనుకుంటారు కాబట్టి కింద అయితే పనుకోకూడదని పెద్ద పెద్ద మంచాలు ఎవరైనా కూడా గొర్రెల తోటలో పనుకునే వాళ్ళు చేన్ల కాడ అయితే గిన అట్లా పెద్ద మంచాలే చేపించుకునేది, హైట్గా చేపించుకునేదే మేలు అనుకుంటున్నా. ఇంకా నేనైతే కొన్ని ఊర్లో పోయి, ఒక ఊరు పోయినాను, మా అమ్మమ్మ వాళ్ళ ఊరు. ఆడైతే గిన కొంచెము గొర్రెలు ఉండే వాళ్ళైతే మంచం కూడా పైన ఉంటుంది అనమాట. పైన మంచంలో పండుకుంటారు. ఇంకా మామూలుగా మనలాగా కర్ణాటక కొంచెం అక్కడైతే గిన మామూలుగా మంద ఇట్లా వేసుకోరనమాట, గుడిసెలాగా వేసుకుంటారు మంద అయితే. ఆ మందలో పైన అయితే మంచం కట్టుకుంటారు. ఇంకా ఆ మంచంలో అయితే పనుకుంటారు అనమాట గొర్రెల కాడ ఉండేవాళ్ళు. ఇంకా మనం మన సైడ్ అయితే అట్లా ఏమి ఉండదు, కిందే పండుకుంటారు. కొన్ని చోట్ల పోయినప్పుడు మేము చూసినాం అనమాట. ఇంకా పేపర్ వేసుకొని గుడిసెలాగా పైన గొర్రెలకు కూడా దాంట్లోకి సాటు, వాన వచ్చినా కూడా నానకుండా సౌకర్యాలు చేస్తారనమాట. ఇంకా మన పక్క అయితే ఇంకా అడవుల్లో తోలుకునే వాళ్ళు కాబట్టి మనకి ఫ్యాన్లు అయితే ఏమి ఉండవు. ఇంకా అక్కడ కర్ణాటక సైడ్ అయితే గిన ఇవి ఫ్యాన్లు కూడా పెట్టింటారనమాట గొర్రెలకి, గొర్రె పిల్లలకైతే. ఒక షెడ్ వేసి షెడ్లో అయితే ఫ్యాన్లు అన్నీ వేసుకొని ఉంటారనమాట. ఇంక మనమైతే గిన అడవిల్లో తోలేవాళ్ళు ఫ్యాన్లు, మన కరెంట్లు కూడా ఏం సరిగ్గా ఉండవు కాబట్టి అట్లది ఏం ఉండదు. ఇంకా మన గొర్రెలకైతే ఇంతే అనమాట సేఫ్ అయితే గిన. సరే, మన ఛానల్ ఎవరైనా చూస్తున్నట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. తప్పకుండా మన వీడియో లాస్ట్ ఎండ్ వరకు చూడండి. మీ సపోర్ట్ వల్ల నాకైతే చాలా హ్యాపీగా ఉంది. Okay, bye.